హాయ్ అండి, చూసారు కదా, ఇది కాలీఫ్లవర్ ఆవకాయ. దానికి ఫస్ట్ పోపేసాము. ఆవాలు, మినపప్పు, శనగపప్పు, ఎండుమిరపకాయ, ఇంగువ పోపేసి ఇలాగ అందులో కాలీఫ్లవర్ వేసి వేయించుకోవాలి. చూసారు కదా, కాలీఫ్లవర్ బాగా వేగాలి. మినపప్పు, శనగపప్పు, ఆవాలు పోపేసాం, ఎండుమిరపకాయను, ఇంగు కూడా వేసామండి. తర్వాత అందులో కాలీఫ్లవర్ వేసి బాగా వేగే వరకు వేయిద్దాం. చూసారు కదండి, ఇలా వేగే వరకు వేయించుకోవాలి. వెల్లుల్లిపాయలు కూడా వేసామండి. చూసారు కదా, గార్లిక్ కొంచెం ఎక్కువ వేసుకోవాలి, అప్పుడే బాగుంటుంది. ఇలా ఎర్రగా వేగే వరకు వేయించాం. ఇంకా ఆపేసి ఇప్పుడు ఇందులో మనం అన్నీ కలుపుకుందాం. హాయ్ అండి, చూసారు కదా, కాలీఫ్లవర్ వేయించుకున్నాం కదా మనం. పోపేసి వెల్లుల్లిపాయ, ఎండుమిరపకాయ అన్నీ వేసి వేయించాం కదా. ఇప్పుడు అందులో కారం వేసుకోవాలి, రెడ్ చిల్లీ పౌడర్. బాగా ఎర్రగా ఉన్నది వేసుకుంటే కలర్ బాగుంటుందండి. అలాగే సాల్ట్, రెండు ఈక్వల్గా వేసేసుకోవచ్చు, రెడ్ చిల్లీ పౌడర్, సాల్ట్. అలాగే టర్మరిక్ పౌడర్, మెంతి పౌడర్, మెంతులు ఆవాలు కొంచెం వేయించిన డ్రై ప్యాన్లో వేయించాలి, ఆ పౌడర్ కూడా వేసుకోవాలి. చూసారు కదా, ఇలా కలిపాక ఇది లెమన్ జ్యూస్ అండి. ఎందుకంటే కాలీఫ్లవర్ పులుపు ఉండదు కదా, మనం లెమన్ జ్యూస్ వేసుకోవాలి ఇందులో. చూసారు కదా, మంచి రెడ్గా ఉంది, రెడ్డిష్గా ఉంది బాగా. సూపర్. లెమన్ జ్యూస్ కొంచెం ఎక్కువ వేసుకోవాలండి. ఇది పులుపు ఉండదు కాబట్టి మనకి కారం ఉప్పు అంతా కలిపితే పులుపు ఉండేటట్టుగా లెమన్ జ్యూస్ వేసుకోవాలి. రెడ్ చిల్లీ పౌడర్ వేసాం, సాల్ట్ వేసాం. అలాగే ఫెనుగ్రిక్ సీడ్స్, మస్టర్డ్ సీడ్స్ వేయించి డ్రై ప్యాన్లో వేయించినది ఆ పౌడర్ చేసి అది కూడా వేసాం. అది ఒక 2 స్పూన్స్ 3 స్పూన్స్ చాలు. ఇప్పుడు ఇందులో చూసారు కదా, ఇప్పుడు ఇలా కలుపుకున్నాక కొంచెం వేరుశనగ నూనె కొంచెం బాగా ములిగేటట్టుగానే వేసుకోవాలి. ఇలాగా బాగా కలుపుకుని డబ్బాలోకి తీసి పెట్టేసుకోవాలండి. కొంచెం నూనె వేసుకుందాం. చాలు, కాసేపటికి ఊట వచ్చేస్తుంది బాగా. చూసారు కదా, ఇంతే కాలీఫ్లవర్ ఆవకాయ రెడీ అయిపోయింది. ఇది కాసేపటికి ఊరిపోతుంది. మనం ఆఫ్టర్నూన్ వేస్తే నైట్ కల్లా ఊరుతుంది, అప్పుడు బాగుంటుంది తింటే, ఊట కూడా వస్తుంది. ట్రై చేయండి అందరూ, చాలా బాగుంటుంది. Thank you.